ఈ నాయకుల్ని ఏమనాలి? కనీసం వీళ్ళకు ఒక వ్యక్తిత్వం ఉందా? వీళ్ళు ఏ ఎండకు ఆ గొడుగు పడుతూ యథా రాజా తదా ప్రజ అని ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితికి వచ్చారు. వీళ్ళు రెండు వేల పదమూడు కంటే ముందు రాష్ట్ర విభజన సమయంలో ఏం మాట్లాడారు కాంగ్రెస్ పార్టీలో? ఆ పార్టీలో ఆ రోజు వ్యక్తిత్వం లేకుండా ఇష్టానుసారంగా ఉండి గట్టిగా చెప్పుంటే న్యాయం జరిగేది. అది కూడా చేయలేకుండా వీళ్ళు చేసి మొత్తం రాష్ట్రాన్ని ముంచారు. రెండు వేల పద్నాలుగులో మళ్ళా ఎక్కడెక్కడో చేరిపోయి రెండు వేల పంతొమ్మిది వస్తానే మళ్ళీ అదే పందాలో అమరావతి ఉంటుందని నమ్మబలికి మళ్ళీ మోసం చేశారు. ఎన్నికలైన తర్వాత మళ్ళీ ఇవన్నీ మాట్లాడే పరిస్థితికి వచ్చారు. అంటే వీళ్ళందరూ కూడా కట్టు బానిసలు. ఎవరు అద్దె మైకులు, ఎవడు ఏదైనా చెప్తే వాళ్ళకు భజన చేయడం తెలుసు తప్ప వీళ్ళకు వ్యక్తిత్వం లేదు, రాష్ట్ర ప్రయోజనాలు లేవు, భావితరాల భవిష్యత్తు వీళ్ళకి పడదు. మాట్లాడితే ఎదురుదాడి. నాకేదో అక్కడ స్వార్థ ప్రయోజనాలు ఉన్నాయి, నేను ఎమ్మెల్యేలు కూడా రాజీనామా చేపిస్తాను, కానీ అక్కడేదో నాకు ప్రయోజనాలు ఉన్నాయి. ఏం ప్రయోజనాలు ఉన్నాయి? నా ప్రయోజనాలు రాష్ట్ర ప్రయోజనాలే నా ప్రయోజనాలు. మీరు గుర్తుపెట్టుకోవాలి. మీ ప్రయోజనాలు ఆ జగన్మోహన్ రెడ్డిని పొగుడుతూ భట్రాజుల మారిగా తయారై ఈ రాష్ట్రాన్ని నాశనం చేయాలని మీరు ఆలోచిస్తున్నారు తప్ప నాది కాదు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే దీనికి ఏం సమాధానం చెప్తారో మీరు చెప్పండి. ఆ ఒక వ్యక్తి ఓటు వేసిన దానికి ప్రాయశ్చిత్తంతో, బాధతో రిపెంటెన్సీ కనపడింది. మీకు అది కూడా కనపడడం లేదు. కనీసం మీకు ఇష్టం లేకపోతే ఇంట్లో అయినా పడుకోవడం లేదు మీరు. కానీ మీకు పోటీలో ఉండాలి, పదవులు కావాలి, మంత్రి పదవులు కావాలి, ఆదాయం కావాలి, డబ్బులు సంపాదించుకోవాలి. అందుకే ఇలాంటి దౌర్భాగ్యమైన పనులు చేస్తున్నారు. దీన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా, గర్హిస్తున్నా. ఆ ప్రాంతంలో పుట్టిన వాళ్ళు కూడా మీరు మాట్లాడుతున్నారంటే మీకు ఎంత ధైర్యం ఉండాలో నాకైతే అర్థం కాలేదు. విశాఖపట్నంలో ఉండే ప్రజలకు ఉండే సామాన్యమైన కనికరం ఆ రైతుల పట్ల, ఆ ప్రాంతం పట్ల మీది లేకుండా పోయిందంటే చాలా బాధేస్తుంది. ఈ విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇది నేను ఒక బాధ్యతగా తీసుకున్నా. భావితరాల భవిష్యత్తు కోసం చెప్తున్నా మీ అందరికీ. ప్రజలు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది నా స్వార్థం కోసం కాదు, నా కోసరం కాదు, మా బంధువుల కోసరం కాదు, లేకపోతే మా కులం కోసరం కాదు. ఆ విషయం చెప్తాను. నేను కులం ఎప్పుడు నాకు లేదు. మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నాకు కులం అంట కట్టే పరిస్థితికి వచ్చాడు. నాకు అంటదు. సామాజిక న్యాయం కోసం పోరాడాను. నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఎప్పుడైనా సరే చర్చకు సిద్ధంగా ఉన్న నా జీవితాంతం.
హైదరాబాద్లో కులం వచ్చిందా? అమరావతిలో ఎందుకు వస్తుంది? కావాలని నన్ను ఏదే విధంగా ఏమీ చేయలేక మీ ఇష్ట ప్రకారం కుల ముద్రేసి అవినీతి ముద్ర వేయాలనుకుంటారా? ఏం చేశారు మీరు? కాబట్టి ఇవన్నీ మానండి, ఎదురుదాడి మానండి, ఇప్పటికైనా రియలైజేషన్ రండి, అమరావతిని అక్కడే కొనసాగించండి, రైతులకు న్యాయం చేయండి, రాష్ట్ర ప్రయోజనాలు కాపాడండి, భావితరాల భవిష్యత్తుని అంధకారం చేయొద్దని మరొక్కసారి కోరుతున్నా. అందుకే ఈ విషయాలని మీకు చెప్తున్నా. ప్రజలు మీరు ఆలోచించుకోవాలి. ఇది నా బాధ్యత, మీ బాధ్యత, యువత బాధ్యత, ఎవరైతే మేధావులు ఉన్నారో మీ కర్తవ్యం, రాజకీయ పార్టీ నాయకులు, పార్టీలు, మీరు అందరూ కలిసి ఏం చేస్తారని అడుగుతున్నారు. కాబట్టి అందరం కలిసి పోరాడవలసిన అవసరం ఉంది, ప్రజల్లో చైతన్యం తేవాల్సిన అవసరం ఉంది. నేను ఇవన్నీ కూడా వాస్తవాలు మీ ముందర పెడతా. అదే మాదిరిగా ఎప్పటికప్పుడు ఆ పేపర్లు కూడా ఇచ్చి మీ అందరికీ ఇచ్చేస్తాను. మీరు కూడా మీ అభిప్రాయాలు నిర్మోహమాటంగా చెప్పండి, నిర్భయంగా ముందుకు రండి, పోరాడదాం. పోరాడితే పోయేది ఏమీ లేదు. అదే సమయంలో పోరాడకపోతే రాష్ట్రం నాశనం అవుతుంది. మనం అందరం కూడా ఇప్పటికే నష్టపోయాం. శాశ్వతంగా నష్టపోవడానికి నేను ఇష్టపడడం లేదు. ఒకప్పుడు మీరు చూస్తే మెడ్రాస్ ప్రెసిడెన్సీలో ఉండడం, అక్కడి నుంచి నేరుగా కర్నూలుకు రావడం, అక్కడ రెండేళ్లు ఉండడం, అక్కడి నుంచి హైదరాబాద్కి వెళ్ళడం, అక్కడ అరవై ఏళ్ళు ఉండడం, మళ్ళా అమరావతికి రావడం, మళ్ళా ఐదేళ్ల తర్వాత మళ్ళా ఇంకొక మజిలీ తీసుకుంటున్నాం అంటే ఎక్కడికి పోతున్నాం నాకైతే అర్థం కావడం లేదు. అందుకే మీ అందరికీ చెప్తున్నా, ఈ ప్రభుత్వం అన్ని చెప్పేది అసత్యాలు.